నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణం పురవీధుల్లో తిరుగుతూ దుకాణదారులకు హద్దులు నిర్దేశించారు. కుయ్ కుయ్ శబ్దంతో అప్రమత్తమవుతున్న వ్యాపారస్తులు అధికారులు వచ్చినప్పుడు దుకాణం ముందు వస్తువులను వెనక్కి జరుపుకుంటూ వెళ్లిపోగానే యథాతథంగా రోడ్డుపై రావడం గమనించిన ఎస్ఐ సిబ్బందితో రోజుకి మూడు సార్లు ట్రాఫిక్ పై దృష్టి సారిస్తూ దూకుడు పెంచారు. హద్దులు దాటితే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ట్రాఫిక్ నియంత్రణకు పట్టణ ప్రజలు సహకరించాలని కోరారు. అనంతరం బస్టాండ్ సెంటర్లో దుకాణ యజమానులకు పరిశుభ్రత, ట్రాఫిక్ పై అవగాహన కల్పించారు. దీంతో సుదీర్ఘకాలంగా పట్టణంలో నెలకొన్న ట్రాఫిక్ సమస్యకు పరిష్కారం దొరికినట్లు అయిందని ఎస్ఐపై ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
పిండి ఉంటుంది కదా, బ్లీచింగ్ పౌడర్ ఏదో సంథింగ్ పెట్టి సున్నం ఒకటి వేసి ఒక లైన్ ఒకటి వేసేసుకోండి. ఆ లైన్ లోపలే పెట్టాలన్నట్టు వాళ్ళు పెడతారు, అర్థమవుతుంది. మీరు ఏం వేసుకోకుండా అటు పెడితే వాళ్ళందరూ వరుసని ఎర్రా పెట్టి పారేస్తున్నారు. ఆటో వచ్చి ఆగుతున్నాయి, బళ్ళు ఎక్కడ ఆగాలి బస్సులు. ఇప్పుడు ఇప్పుడు మమ్మల్ని చూసాడు ఫస్ట్ వరుసలో పెట్టాడు చూడండి.
అదే
అదే మీరు ఒక వైట్ సున్నంతో ఊరకి అట్లా వేస్తే అక్కడ వరకు బళ్ళు పెడతారన్నట్టు ఏదన్నా వేస్తే సరిపోతుంది కదా.
మాకు ఇబ్బంది ఉంది సార్, వాళ్ళు ఏమో అడ్డాలు పెట్టేసి అటుకంటే వెళ్ళిపోతూ ఉంటారు.
వాళ్ళు వెళ్ళిపోతారబ్బా, నేను వాళ్ళ గురించి చెప్పట్లా, నేను చెప్పింది మీకు అర్థం కావట్లా,
మేము చెప్ మేము చెప్పామంటే
మీరు చెప్తారు idea idea idea
మిమ్మల్ని చెప్పమని నేను అంటల్లా. white సున్నం అది ఫస్ట్ లైన్ వరకు వేస్తే వాళ్ళు మనుషులు అయితే వాళ్ళకి అర్థమవుతుంది ఇక్కడ వరకు బళ్ళు పెట్టాలని. ఎదవలైతే మేము చూసుకుంటాం.
okay sir,
మీ తరపున మీరేం చేయాలో మీరు చేయండి, police తరపున పోలీస్ ఏం చేయాలో పోలీస్ చేస్తుంది, అర్థమైందా?
okay okay సరే సార్,
మీరేం చేయరు, పోలీస్ మాత్రం అంతా చేయాలంటే ఇక్కడ కుదరదు. పోలీసు సూళ్లూరుపేటలో ట్రాఫిక్ పలానా ఎస్ఐ వచ్చినప్పుడే గుర్తుకు రాదు, సరేనా? అక్కడ ట్రాఫిక్ సమస్య ఉంది, ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉంది, ఎక్కడైనా ఉంది. కాకపోతే మీరు చేయాల్సింది మీరు చేయండి. అక్కడ లైన్ వేయండి, ఒక మార్క్ వేసుకోండి, సున్నంతో ఊరకట్ట ఒక లైన్ వేయండి అబ్బా.
ఓకే
అది దాటి వస్తే మేము తీసుకెళ్ళిపోతాం బండ్లు. దయచేసి ఈ రోజు నుంచి ఫాలో అవ్వండి. షాపులు పదికి మూసేసేయండి. మూస్తున్నారా?
వేస్తున్నాం వేస్తున్నాం
మూస్తున్నారా? మూసేసేయండి. పది తర్వాత అయితే ఏ షాపులు తెరవకూడదు, తెరవకూడదు. చెత్త తీసుకొచ్చి రోడ్ల మీద వేయొద్దు.
నైన్.
ఓకేనా? ఏమన్నా అలవాటు అయితే మార్చుకోండి అది ఆ పద్ధతిలో. మీరు కొంచెం ఇక్కడ కొంచెం బిజీగా ఉంటుంది ఏరియా, నా ఫస్ట్ నుంచి తెలుసు, ఆరు సంవత్సరాల నుంచి చూస్తున్నా నేను, మీకు నేను కొత్త ఏమో. కాబట్టి ఆ లైన్ అయితే వేసుకోండి. తర్వాత ఏం చేయాలో మేము చూస్తాం, పోలీసు ఏం చేయాలో పోలీస్ చేస్తాం, సరేనా? అది చూసుకోండి జాగ్రత్తగా.